ముఖంపై నల్ల మచ్చలు తగ్గేందుకు హీరోయిన్ చెప్పిన చిట్కా పాటిస్తే చూడచక్కని అందం మీ సొంతం. అలనాటి టాప్ హీరోయిన్ భాగ్యశ్రీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మధ్య భాగ్యశ్రీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ చాలా యాక్టివ్గా ఉంటుంది. తన అభిమానులు, ఫాలోవర్స్ కోసం బ్యూటీ, హెయిర్ కేర్ చిట్కాల్ని షేర్ చేస్తుంది. లేటెస్ట్గా ముఖంపై ఉన్న నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించుకునేందుకు ఓ చిట్కా చెప్పారు. ఈ చిట్కాకు ఆయుర్వేదంలో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంతకీ భాగ్యశ్రీ చెప్పిన చిట్కా ఏంటి, ఆ చిట్కా వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తమ చర్మం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా మెరుస్తూ ఉండాలని కోరుకుంటారు. అయితే చెడు అలవాట్లు, జీవనశైలి కారణంగా చర్మం నిర్జీవంగా మారుతుంది. ముఖ్యంగా ముఖంపై నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమల సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సమస్యల్ని తగ్గించుకోవడానికి చాలామంది మార్కెట్లో దొరికే రకరకాల ప్రోడక్ట్లు, క్రీమ్లు వాడతారు. అయినా ఫలితం ఉండదు. అయితే కొన్ని సహజ చిట్కాలు ఈ సమస్యల్ని తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. అలాంటి ఓ చిట్కాను అలనాటి స్టార్ హీరోయిన్ భాగ్యశ్రీ చెప్పారు. నటి భాగ్యశ్రీ తరచుగా తన సోషల్ మీడియా అకౌంట్లో బ్యూటీ, హెయిర్ కేర్కి సంబంధించిన వివిధ రకాల చిట్కాలను పంచుకుంటుంది. లేటెస్ట్గా ఒక వీడియోలో అరటిపండు తొక్క చేసే మ్యాజిక్ గురించి చెప్పారు. అరటిపండు తొక్కను పారవేసే బదులు దానిని ముఖంపై ఎలా అప్లై చేయాలో భాగ్యశ్రీ షేర్ చేశారు. ముఖంపై నల్ల మచ్చలు తగ్గేందుకు అరటి తొక్కను ఎలా అప్లై చేయాలి, ప్రయోజనాలు ఏంటి అన్న పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అరటిపండు తిన్న తర్వాత దాని తొక్క వెనుక భాగాన్ని, అంటే లోపల ఉన్న పీచు భాగాన్ని చర్మంపై రుద్దాలని భాగ్యశ్రీ చెప్తున్నారు. తొక్కను సర్క్యులర్ షేప్లో పదిహేను నిమిషాల పాటు రుద్దాలి. ఇది చర్మానికి కాంతివంతమైన లక్షణాలను ఇస్తుంది. నల్లటి వలయాలు, చిన్న చిన్న మచ్చలను తగ్గిస్తుంది. అంతేకాకుండా ముడతల్ని కూడా తగ్గిస్తుందని చెప్పారు. ఈ చిట్కాను రెగ్యులర్గా ఫాలో అయితే మంచి ఫలితాలుంటాయని ఆమె చెప్పారు. అరటి తొక్కలతో తయారు చేసిన ఫేస్ మాస్క్ను ముఖానికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా పండిన అరటి పండును తీసుకొని తొక్క తీసి చిన్న ముక్కలుగా కోయండి. ఇప్పుడు ఈ ముక్కలతో మిక్స్చర్లో ఒక చెంచా తేనె, ఒక చెంచా తాజా పెరుగు, రెండు అరటి ముక్కలు వేయండి. ఈ వస్తువులన్నింటినీ మెత్తటి పేస్టులా బాగా మిక్సీ చేయండి. తయారు చేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ ఫేస్ మాస్క్ చర్మాన్ని లోతుగా శుభ్రపరచడానికి, ముఖంపై సహజమైన మెరుపును తీసుకురావడానికి సహాయపడుతుంది. ఈ ఫేస్ మాస్క్ అప్లై చేసే ముందు ముఖం, మెడను బాగా కడిగి శుభ్రం చేసుకోండి. తర్వాత బ్రష్ లేదా వేళ్ల సాయంతో ఈ ఫేస్ మాస్క్ను ముఖం మొత్తం అప్లై చేయండి. ఈ మాస్క్ను పదిహేను నిమిషాలు అలాగే ఉంచండి. దీంతో ఇది చర్మంలోకి బాగా కలిసిపోతుంది. దీని తర్వాత ముఖాన్ని సాధారణ నీటితో కడగాలి. దీనిని వారానికి రెండు మూడు సార్లు ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ముఖంపై ఉన్న మచ్చలు తగ్గి మెరుపు వస్తుందని చెప్తున్నారు. ఈ చిట్కా కోసం ముందుగా అరటి తొక్కలను కోసి దానికి పసుపు, కొద్దిగా చక్కెర వేసి స్క్రబ్ కూడా చేసుకోవచ్చు. అరటి తొక్క ముఖంపై సున్నితంగా రుద్దాలి. లేదా కొంతసేపు ఫేస్ మాస్క్ లాగా కూడా అప్లై చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. మాస్క్ అప్లై చేసిన సుమారు పదిహేను నిమిషాల తర్వాత చల్లటి నీటితో ముఖాన్ని కడగాలి. కొన్ని రోజుల్లో చర్మం శుభ్రంగా, ప్రకాశవంతంగా, ఆరోగ్యంగా కనిపించడం ప్రారంభమవుతుంది.
అరటి తొక్కలు చర్మానికి చాలా మేలు చేస్తుంది. ఈ తొక్కలలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ తొక్కలు కొవ్వు ఆమ్లాలకు మంచి మూలం. ఇవి చర్మానికి పొటాషియంను అందిస్తాయి. ఇక విటమిన్ ఏ, జింక్, మెగ్నీషియం కూడా అందిస్తాయి. ఈ తొక్కలను ముఖానికి అప్లై చేసినప్పుడు చర్మానికి యాంటీ ఏజింగ్ లక్షణాలు కూడా ఇస్తాయి. చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడంతో సహాయపడుతుంది. దీన్ని క్రమం తప్పకుండా ముఖంపై రుద్దితే చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇంకా మీ చర్మం మిలమిలా మెరిసిపోతుంది.